హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈ వీడియో మొత్తం వచ్చేసి మా సువీక్ష స్కూల్లో పేరెంట్స్ టీచర్ మీటింగ్ జరిగిందండి. ఈ వీడియో మొత్తం దాని గురించి అనమాట. మాకైతే parents teacher meeting nine to twelve o'clock అని చెప్పారు. నేనైతే ఆల్మోస్ట్ ఎయిట్ ఓ క్లాక్ నుంచే పనులన్నీ అయిపోయినాక పిల్లల్ని రెడీ చేయడం స్టార్ట్ చేసేసానండి. అంత ఎర్లీగా స్టార్ట్ చేసినా కూడా మేము వెళ్ళేసరికి నైన్ థర్టీ టెన్ ఆల్మోస్ట్ అయిపోయిందనమాట. ఇంకా అప్పటికే టకటక రెడీ చేసేసుకుని, పిల్లలతో కదండి కొంచెం లేట్ అవుతూనే ఉంటుంది. ఇంకా అయితే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యేసి వెళ్ళిపోయాము. నేను కూడా ఈ పేరెంట్స్ టీచర్ మీటింగ్ గురించి వన్ వీక్ నుంచి ఎదురు చూస్తున్నానండి. ఇక్కడ చూసారా, ఏదో యుద్ధానికి వెళ్తున్నట్టు చక్కగా రెడీ అయ్యేసి కత్తులు కటార్లు సిద్ధం చేసుకొని వెళ్తున్నాం అనమాట. అదేనండి వాటర్ బాటిల్ ఎక్స్ట్రా ఎక్స్ట్రా తీసుకొని అయితే స్కూల్ దగ్గరికి వెళ్ళిపోయాము. ఇదే మా పాప స్కూల్. నేను ఎందుకు ఈ పేరెంట్స్ టీచర్ మీటింగ్ గురించి అంత ఈగర్గా వెయిట్ చేస్తున్నానంటే, ఈ ఫైనల్ ఎగ్జామ్స్ గురించి అయితే పాప కన్నా ఎక్కువ నేను చదివినట్టుందండి. అంత కష్టపడి చదివించాను. సో అంత చదివించిన తర్వాత కొంచెం ఎక్స్పెక్ట్ చేస్తాను కదండి పర్సంటేజ్ ఎలా వచ్చింది ఏంటి అనేసి. మేము వెళ్ళే టయానికే చాలామంది పేరెంట్స్ అయితే వచ్చున్నారు. ఆల్రెడీ వేరే వాళ్ళు అక్కడ పేరెంట్స్ మీటింగ్లో ఉన్నారు. మేమైతే ఇక్కడ కూర్చొని వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట.
స్కూల్లో పేరెంట్స్ మీటింగ్కి వచ్చినాం.
చూసారండి మా మినీ కూడా అసలు ఎంత ఎక్సైట్మెంట్ ఎదురు చూస్తుందో. ఇంకా అక్కడైతే ఫ్రెండ్స్ కలిసారనమాట పిల్లలకి. ఈ వీళ్ళు వచ్చేసి మా సువీక్ష క్లాస్మేట్స్ అండి, వేద్య ఇంకా దివ్య. ఈ దివ్య మా పాప ఇద్దరు సేమ్ టు సేమ్ ఉంటారు నా కళ్ళకి. మీకు కూడా అలాగే అనిపిస్తుందా? నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా పిల్లలు అలా ఆడుకుంటా ఉంటే మా బుడ్డది కూడా చిటుక్కుని జాయిన్ అయిపోయింది అనమాట. మా చిన్న పాప కూడా ఈ మధ్య కొద్దిగా హైట్ అయ్యిందండి. అసలు భయపడట్లేదు, ఏం ఆట ఆడాలన్నా కూడా చక్కగా వెళ్ళిపోయి వాళ్ళ అక్క ఫ్రెండ్స్తో కలిసిపోయి చాలాసేపు ఆడుకునేసింది. ఇంకా ఫైనలీ మా టర్న్ అయితే వచ్చిందండి. మ్యామ్ ముందుగా మీకు thank you so much, ఎందుకంటే ఈ వీడియో తీసుకోవడానికి నాకు అలో చేసినందుకు. నేను ఎప్పుడు పేరెంట్స్ టీచర్ మీటింగ్ జరిగినా నేనే ఎక్కువ మాట్లాడతానండి టీచర్తో. నేను ఫస్ట్ మ్యామ్ని అడిగేది ఏంటి అంటే, మా పాప బిహేవియర్ ఎలా ఉంది అని అయితే నేను ఫస్ట్ క్వశ్చన్ అదే అడుగుతానండి. గ్రేడ్ గురించి నేను సెకండే అడుగుతాను. ఇదేదో వీడియో కోసం చెప్పట్లేదండి, నా మామూలుగా కూడా మనం యాజ్ ఏ గుడ్ పేరెంట్స్గా మనం అడగాల్సింది అదే అనమాట. మీతో మాట్లాడేటప్పుడు అంటే టీచర్తో మాట్లాడేటప్పుడు మన పిల్లలు ఎలా ఉన్నారు, టీచర్ కల్ మామూలుగా స్ట్రైట్ చూసి టీచర్తో మాట్లాడుతున్నారా లేదా, లేదంటే ఇతర పిల్లలతో వాళ్ళు ఎలా ఉన్నారు, ఫ్రెండ్లీగా ఉన్నారా, రూడ్గా ఉన్నారా. నేనైతే ఫస్ట్ ఈ త్రీ అడిగిన తర్వాతే గ్రేడ్ గురించి అడుగుతాను. ఎందుకంటే మనం అడిగినా అడగకున్నా ఆబ్వియస్గా వాళ్ళు మనకి గ్రేడ్స్ గురించి ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంక ఇక్కడైతే మ్యామ్ నాకు ఫస్ట్ క్లాస్కి సంబంధించిన ఫీజు డీటెయిల్స్ కూడా పేరెంట్స్ టీచర్ మీటింగ్లోనే ఇచ్చేయమన్నారంట. సో అదే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి. ఈ స్కూల్ వాళ్ళు మాత్రం each and every parents meeting అప్పుడు ఏదో ఒక సర్ప్రైజ్ ఇస్తూనే ఉంటారండి పిల్లలకి. మంత్లీ వన్స్ ఏదో ఒకటి ఉంటుందన్నమాట యాక్టివిటీ లాగా, అంటే చిన్న చిన్న ఏమంటారు ప్రోగ్రామ్స్ లాగా ఉంటాయి, పేపర్ క్రాఫ్ట్స్ ఇలా ఫోటోగ్రాఫ్స్ ఏదో ఒకటి ఇస్తూనే ఉంటారు. నాకు ఈసారి ఫైనల్ ఎగ్జామ్స్ అప్పుడు ఇచ్చింది మాత్రం చాలా నచ్చిందనమాట. నిజంగా చాలా బాగా అనిపించింది. పక్కన మా పాపది కొంచెం పెద్ద ఫోటో ఇవంతా. మొత్తానికి ఇదేనండి ఫీజు డీటెయిల్స్. ఫస్ట్ క్లాస్కి వచ్చేసి fifty eight thousand nine hundred and ninety rupees అంట. ఆ పది రూపాయలు ఎందుకు తగ్గించారో నాకైతే తెలియదండి.
మా పాప అయితే ఎగ్జామ్స్ స్టార్ట్ కాక ముందు నుంచే నన్ను అడిగిందనమాట, ఈసారి నేను ఎగ్జామ్స్ బాగా రాస్తానమ్మా, నాకు ట్రీట్ ఇవ్వాలి అనేసి. అప్పుడే చెప్పిందండి, నేను ఐస్ క్రీమ్ తీసుకుంటాను ఆ రోజు ట్రీట్ ఇచ్చే రోజు అనేసి. నేనైతే సర్లే అండి ఇద్దరికి బటర్ స్కాచ్ కోన్ ఇప్పించేసి ఇంటికి వెళ్ళిపోదాము, ఎండగా ఉందని అయితే చెప్పాను. ఇంకా మా ఆయన వాళ్ళు ఆల్రెడీ మా పిల్లలు ఐస్ క్రీమ్స్ తినక ఒక ఎయిట్ నైన్ మంత్స్ పైన అయిపోయిందండి, జలుబులు దగ్గులు వస్తాయని మేము అసలు స్ట్రిక్ట్లీ not allowed అనమాట ఐస్ క్రీమ్స్. ఇంకా చాలా మంత్స్ అయిపోయింది కదా, మంచిగానే తినిపిద్దాం అనేసి బాస్కిన్ రాబిన్స్కి అయితే తీసుకెళ్లారు. అసలు ఈ కాలం పిల్లలు నిజంగా చిచ్చర పిడుగులు కదండి. అసలు క్యాటలాగ్ తీసుకొని మంచిగా వాళ్ళే ఆర్డర్ ఇచ్చేసుకుంటూ ఉన్నారు. పెద్ద పాప ఏమో మర్మేడ్ తీసుకునింది, చిన్న పాప ఏమో యూనికార్న్ తీసుకునిందంటండి. నా చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా mermaid ice creams, unicorn ice creams ఇప్పుడు దాకా చూడలేదండి. అసలు ఇప్పుడు పిల్లలు నిజంగా వాళ్ళ ఏజ్కి మించిన విషయాలు తెలుసు అనమాట వాళ్ళకి. ఇక్కడ చూస్తున్నారు కదా పిల్లలు అసలు ఎంత బాగా ఆవురు ఆవురని తింటున్నారు, ఫుల్గా ఎంజాయ్ చేశారండి. అంతకి ఐస్ క్రీమ్ తీసుకున్నారు కానీ దాంట్లో సగం తినేసరికి వాళ్ళ ఆత్రం మొత్తం తగ్గిపోయిందనమాట. అది మామూలుగా ఫస్ట్ ఆర్డర్ చేసుకునేటప్పుడు ప్రైస్ చూసానండి, ఫార్టీ ఫైవ్ రూపీస్ అన్నట్టు అక్కడ ఉందన్నమాట. ఏందబ్బా ఇంత మంచి ఐస్ క్రీమ్స్ ఫార్టీ ఫైవ్ రూపీసే కదా, తక్కువే పడింది, సరే తీసి ఇచ్చేయండి, మనం అందరం తిన్నా కూడా ఒక టూ హండ్రెడ్ అయితే కాదు అన్నట్టు తీసుకొని వెళ్ళామండి. పిల్లలతో పాటు మేము కూడా ఏదో క్యారమిల్ ఐస్ క్రీమ్ అంట అది కూడా తీసుకున్నాం. నేను మా ఆయన అదే షేర్ చేసుకున్నాం అనమాట. కానీ మా ఆయనకు ముందే తెలుసండి అది ఫార్టీ ఫైవ్ రూపీస్కి వచ్చే ఐస్ క్రీమ్ కాదు, అట్లీస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్కి పైనే ఉంటుంది అనేసి. రేట్ ఎక్కువ అంటే నేను ఇంకా ఆ షాప్ సైడ్ కూడా చూడనండి, మా వాళ్ళని కూడా చూడను అనమాట. ఇక్కడ మీకోసం ప్రైస్ కూడా పెడుతున్నాను, అదే బిల్లు కూడా పెడుతున్నాను, ఒకసారి చూసేయండి. మొత్తానికి మేము ఐస్ క్రీమ్ తినేసి బయటకు వచ్చిన తర్వాత మా ఆయన నాకు ఆ బిల్లు చూపించాడు, ఫైవ్ హండ్రెడ్ సిక్స్టీ రూపీస్ అయిందండి. నేనైతే షాక్ అయ్యాను, అసలు ఎందుకండి ఇంత డబ్బులు పెట్టి తినిపించారు అనేసి. ఇంకా మా ఆయన మీద అరుచుకుంటూ ఈ ఎండలో పడి ఉసూరుమంటూ ఇంటికైతే వచ్చేసాము. ఇదండి పేరెంట్స్ టీచర్ మీటింగ్కి సంబంధించిన video. Thank you so much for watching.